మరి ఒక గొప్ప పెను విప్లవం రాబోతూ ఉంది. మరి ఆ యొక్క విప్లవం, BC విప్లవం మరి ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైబడిన బీసీలకు రాజకీయంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్ని రంగాల్లో కూడా మరి వాళ్ళ అన్యాయం జరుగుతున్నటువంటి పరిస్థితి. అన్ని పార్టీలు కూడా ఎన్నికలు రాగానే బీసీలని మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పి మరి మోసగిస్తున్నటువంటి సందర్భాలే గత 7 దశాబ్దాల నుండి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీలు అనుభవిస్తూ ఉండ్రు. మరి ఇప్పటికైనా ఈ BC సమాజం మేల్కొన్నది కాబట్టి మరి యొక్క పార్టీల వైఖరి కూడా మార్చుకుంటూ మరో మార్గంలో బీసీలని మోసం చేసేటటువంటి కుట్రలకు తెరలేపుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు BC కులగణన చేపట్టి బీసీల వాటా ప్రకారం రాజకీయంగా 42% స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో కూడా మరి అవకాశం కల్పించడానికి ప్రయత్నం చేస్తామని చెప్పడం కావచ్చు. మరి వాణిజ్య వ్యాపార రంగాల్లో 42% రిజర్వేషన్ కావచ్చు, BC declaration కావచ్చు, MBC BC కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి సంవత్సరానికి మరి 20 కోట్లతోని మరి 5 సంవత్సరాలు 1,00,000 కోట్ల బడ్జెట్ కేటాయించి మరి ఆ యొక్క BC కులాల్ని ఆదుకుంటామని చెప్పినటువంటి విషయం కావచ్చు. మరి బీసీల ఉన్నత విద్యకై 10 లక్షల రూపాయలు విద్యార్థులకు ఇస్తామన్నటువంటి కావచ్చు. ఇవేవి కూడా అమలు చేయపోగా మరి కులగణనని చేపట్టి తూతు మంత్రంగానే దాన్ని ముగించేటటువంటి పరిస్థితి వచ్చిన సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని BC కుల సంఘాలు, BC intellectuals, BC మేధావులు, BC రాజకీయ ప్రముఖులు, BC ఉద్యమకారులందరూ కూడా మరి బీసీలు ఏకం గారు అనేటటువంటి పరిస్థితిలో ఉండబడినటువంటి పార్టీలని కళ్ళు తెరిచే విధంగా, దిమ్మ దిగే విధంగా ఐక్యమై మరి గర్జించిన సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ దిగొచ్చి మరి బీసీలని మళ్ళీ రీసర్వే చేస్తామని చెప్పడం మరి యొక్క BC సమాజం యొక్క విజయంగా భావిస్తూ, బీసీల గొప్పతనంగా భావిస్తూ మరి దీంట్లో భాగస్వాములైనటువంటి ఈ BC సమాజానికి మరి BC ఉద్యమకారుల తరఫున, BC Jack పక్షాన మా BC కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి అలా జరుగుతున్నటువంటి BC ఉద్యమం ఈ దేశమంతా తెలంగాణ వైపు చూసేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. గౌరవ కాంగ్రెస్ పార్టీ AICC నాయకులు రాహుల్ గాంధీ గారు మరి దేశంలో ఉండబడినటువంటి బీసీలను అన్ని రాష్ట్రాల్లో కూడా లెక్కించి మరి యొక్క వాళ్లకు అన్ని రంగాల్లో వాటా కల్పించాలని నినాదంతో ఇవాళ దేశ రాజకీయాల్లో చేస్తున్నటువంటి సందర్భంలో మరి దానికి రోల్ మోడల్గా ఉండాల్సినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మరి వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మరి ఇవాళ చర్చ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మా BC సోదరులు ఇవాళ మేల్కొన్నారు. బీసీలు అంటే ఓటేసేటటువంటి యంత్రాలుగా భావించినటువంటి ఈ 1, 2, 3% ఉండబడినటువంటి అగ్రవర్ణాల మరి వైఖరిలో మార్పు వచ్చే విధంగా ఇవాళ బీసీలు మరి స్పందిస్తున్నటువంటి తీరు నిజంగా గర్వించదగ్గ విషయంగా భావిస్తూ, మరి ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే రేపు 27వ తారీఖు నాడు జరగబోయేటటువంటి MLC ఎన్నికల్లో మరి మా యొక్క మేధావులు మా యొక్క BC కుటుంబాల నుంచి మరి ఉన్నతమైనటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలను పొందినటువంటి మరి ఉపాధ్యాయ వృత్తిలో ఉండబడినటువంటి వాళ్ళకి ఇక్కడ నల్గొండ, ఖమ్మం, వరంగల్ నుండి ఒక MLC ఎన్నిక కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ ఆ ఏరియాల మరి ఇంకో గ్రాడ్యుయేట్స్ ఒకటి, టీచర్స్ ఒక ఎన్నిక జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలమైనటువంటి BC, SC, ST, minority, ఆదివాసీ వర్గాలన్నీ కూడా ఇవాళ ఏకమై మా ఓటు మేము వేసుకొని మా చైతన్యాన్ని మేము ప్రదర్శించుకుంటాం అనే స్థాయికి వచ్చినటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా మళ్ళీ మా యొక్క BC, SC, ST, minority, ఆదివాసీ వర్గాలని కన్ఫ్యూజ్ చేసే విధంగా డ్రామాలు ఆడుతున్నటువంటి పరిస్థితిని కూడా మరి యొక్క మా BC సమాజం గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ ఎక్కడైతే BC సమాజం పోటీలో ఉందో ఈ MLC ఎన్నికలు అనేవి ప్రియారిటీ ఓటింగు. మరి వాళ్ళ మన ఓటుని మన జాతులలో నిలబడ్డటువంటి వాళ్లకు 1, 2, 3 ప్రాధాన్యత ప్రకారం మన వర్గాలకు మనం ఓటేసుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన ఓటుని మన వర్గాలకు వేసుకోవాలి తప్ప మన వర్గం కానటువంటి మనల్ని 75 సంవత్సరాల నుండి మనల్ని దోపిడీ చేస్తున్నటువంటి మరి మన పిల్లల నోటికాడి ఉద్యోగాల్ని తన్నుకపోయేటటువంటి EWS రిజర్వేషన్లకు మద్దతు పలికినటువంటి ఈ వర్గాలని మరి మనం ఇవాళ మరి బుద్ధి చెప్పకపోతే మరి భవిష్యత్తులో మన పిల్లల భవిష్యత్తు అంధాకారమయ్యే పరిస్థితి ఉందనేటటువంటి విషయాన్ని మరొక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా మా యొక్క గ్రాడ్యుయేట్స్, అదేవిధంగా టీచర్స్, MLC voter మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది ఒక గొప్ప ఉద్యమానికి మరి బాటలు వేసేటటువంటి ఎన్నిక. దీన్ని ఆషామాషిగా మరి తీసుకుంటే మన అందరం మన పిల్లల యొక్క భవిష్యత్తు అంధాకారం అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇవాళ మన బీసీలు ఐక్యమైనటువంటి సందర్భంలో మరి రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు కూడా దిగొచ్చినటువంటి సందర్భం. మరి ఇవాళ మనం అందరం ఎవరికి వాళ్ళం మన అంతరాత్మ సాక్షిగా తెరచాటుకు పోయి మనం వేసేటటువంటి ఓటుని 75, 80 సంవత్సరాల నుండి మనల్ని దోపిడీ చేసి మన రక్తాన్ని పీల్చుకొని మరి వాళ్ళ మన రక్తాన్ని పీల్చుకున్నటువంటి రూపంలో సంపాదించినటువంటి సంపాదనతోని మరి ఈనాడు బీసీలు ఎవరు కూడా ఖర్చు పెట్టుకునేటటువంటి దమ్ము లేదు. మరి వాళ్ళ మేము ఓటుకు 5 కాకపోతే 10, 10 కాకపోతే 20 అనేటటువంటి ఛాలెంజ్లు విసురుతున్నటువంటి ఈ అగ్రవర్ణ దోపిడీదారులకు బుద్ధి చెప్పాల్సిందిగా మా BC కుటుంబ సభ్యులందరికీ కూడా మరి పేరు పేరున మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మన పిల్లల భవిష్యత్తు, మరి మన యొక్క భవిష్యత్ తరం యొక్క అంధాకారాన్ని మరి మనం గుర్తు చేసుకుంటూ ఈ ఎన్నికల్లో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి. దయచేసి ఇక్కడ ఉండబడినటువంటి అన్ని వర్గాల BC సంఘాలు, BC మేధావులు, BC intellectuals చేసే పోరాటానికి మరి మీ ఓటే మరి అస్త్రంగా భావించి మీ ఓటు మరి ఆ యొక్క రిజల్ట్కు మరి యొక్క ఈ మార్పుకు పునాదిగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ మరి యొక్క టీచర్స్ ఎన్నికల్లో మరి ఇక్కడ ఏదైతే ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మం సంబంధించినటువంటి ఎన్నికలలో మరి పూల రవీందర్ గారు, అదేవిధంగా సుందర్రాజ్ యాదవ్ గారు <clears throat> మరి వీళ్ళిద్దరినీ కూడా మన యొక్క సంఘాలు గుర్తించి మరి వీళ్ళకి మనం ఓటేసుకోవాలనేటటువంటి మరి విజ్ఞప్తి కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ కొద్దిగా మేధావులు మరి ఉపాధ్యాయులందరూ కూడా గమనించాలి. మరి ఇక్కడ ఏదైతే మన పూల రవీందర్ గారికి ఫస్ట్ ప్రియారిటీ ఓటేసేటటువంటి ఉపాధ్యాయులందరూ కూడా మరి అక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి సుందర్రాజ్ యాదవ్కు రెండో ప్రియారిటీ ఓటు వేయాల్సిందిగా, మరి అక్కడ సుందర్రాజ్ యాదవ్కు మొదటి ప్రియారిటీ ఓటు ఇచ్చిన వాళ్ళు ఇక్కడ పూల రవీందర్కు రెండో ప్రియారిటీ ఓటు ఇచ్చి మన ఓటు మనమే ట్రాన్స్ఫర్ చేసుకొని మన ఓట్లు మన వాళ్ళకి వేసుకొని మనం విజయం పొందే విధంగా ఉండాలి తప్ప మీరు ఇద్దరిని పెట్టిరు ముగ్గురు పెట్టిరు కాదు. ఇది ప్రియారిటీ ఓటు కాబట్టి మరి అక్కడ ఉన్న పరిస్థితుల్లో మరి అక్కడ ఓటు కూడా చీలిపోకుండా ఇక్కడ ఓటు కూడా చీలిపోకుండా ఉండాలంటే అక్కడ ఇక్కడ బలమైన వ్యక్తులు వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరినీ కూడా ఇక్కడ జరిగినటువంటి ఓటింగ్లో పాల్గొన్న ప్రతి టీచరు మరి అక్కడ ఓటు సెకండ్ వేయాలి, అక్కడ ఫస్ట్ ఓటు వేసిన వాళ్ళు ఇక్కడ సెకండ్ వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి మన మేధావులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు మార్చి 3వ తారీఖు తర్వాత మరి ఈ యొక్క బీసీల యొక్క ప్రభంజనాన్ని, బీసీల యొక్క చైతన్యాన్ని చూసి ఈ దేశం నివ్వెరబోయే విధంగా 75 ఏళ్ల తర్వాతనైనా ఈ బీసీలలో వచ్చినటువంటి ఐక్యతకు ఈ భారతదేశ వ్యాప్తంగా మరి ఒక గొప్ప చైతన్యాన్ని ప్రదర్శించినటువంటి రాష్ట్రంగా మరి ఇక్కడ ఉన్నటువంటి BC సమాజం గుర్తించబడుతుంది. కాబట్టి దయచేసి ప్రలోభాలని అన్నింటినీ కూడా ఎవరి సొమ్ము వాళ్ళ ఇంట్లో నుంచి ఇవ్వట్లేరు. వాళ్ళు పెట్టే ప్రతి రూపాయి మన కష్టార్జితం. ఏ నాయకుడు వచ్చినా, ఏ అగ్రవర్ణ MLC అభ్యర్థి వచ్చినా ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రతిదీ తీసుకోవాల్సిందే, తినాల్సిందే, మన జేబులో పెట్టుకోవాల్సిందే. ఓటు కాడికి పోయిన తర్వాత మన తల్లిదండ్రులని, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులని, మనం జన్మనిచ్చిన పిల్లల్ని ఒక్కసారి మధ్యలో తలుచుకొని మరి మనం ఓటు వేయాల్సిందిగా ఈ జాతిలో జన్మించినటువంటి BC మరి మేధావులకు, BC ఇంటలెక్చువల్స్కు, BC అనుభవదారులకు, అనుభవజ్ఞులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి ఇక్కడ BC సమాజం, BC నాయకులు చేస్తున్నటువంటి పోరాటానికి మరి మీరు ఎన్నిక ద్వారా, ఈ యొక్క ఓటింగ్ ద్వారా మీ యొక్క మద్దతును తెలియజేసి మరి రాబోయే 2028లో BC ముఖ్యమంత్రి, మరి రేపు 2028లో అసెంబ్లీలో 119 స్థానాలుంటే అక్కడ ఒక మంద లెక్క BC సమాజం అసెంబ్లీలో కనిపించాలి, బీసీలు గర్జించాలి అంటే ఖచ్చితంగా ఈ ఎన్నికలో మీరందరూ కూడా మరి యొక్క BC సోదరుల్ని ఓటేయాలి తప్ప పక్కకు అగ్రవర్ణాలకు మన ఓటు ట్రాన్స్ఫర్ కావద్దు. ఇందులో ఎంతమంది ఉన్న ప్రియారిటీ ప్రకారం మనం ఓటు వేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై BC.
జై BC.